రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ శుక్రవారం పొలం బాట పట్టారు. నియోజకవర్గ పరిధిలోని పాలకుర్తి, కొత్తపల్లి, పుట్నూర్ గ్రామాలలో పర్యటించి రైతులతో మమేకమయ్యారు. రైతుల యోగక్షేమాలను తెలుసుకుని వారితో కలిసి పొలంలో నాట్లు వేశారు. అనంతరం రైతు రుణమాఫీ లబ్ధిదారులతో మాట్లాడారు. అర్హత ఉండి రుణమాఫీ వర్తించని వారికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ న్యాయం చేకూరుస్తారని చెప్పారు. తదనంతరం రైతులతో కలిసి భోజనం చేశారు.
మీ అందరూ ఎట్లా అనిపిస్తుంది మక్కన్ సింగ్ అన్న వచ్చినప్పటి నుంచి? ఏమైనా మార్పులు కనిపిస్తున్నాయా? 5 పథకాలు మీకు ఎట్లా అనిపిస్తుంది? రైతులకి రుణమాఫీ చేసినాం. బీసీ నేను కూడా బీసీనే. బీసీలకి చేయలే అన్న తప్పు ప్రచారము బీజేపీ వాళ్ళు చేస్తా ఉన్నారు. దయచేసి అట్లాంటి కుట్రలకి మళ్ళొక్కసారి ఆ బీజేపీని నమ్ముకుంటే మనం గంగపాలు అయితే ఉన్న భూములు అమ్ముకోవాల్సి వస్తుంది, అన్ని లాక్కొని గుంజుకొని పోతారు. కాబట్టి దయచేసి బీసీల గురించి రేవంత్ అన్న గారు ఈ రోజు మనకి రుణం మన రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేసిండమ్మ. ఒక్క రోజులో 31 కోటి నిధులు మనకి అకౌంట్లలో పడేటట్టు చేసింది. మీ అందరికీ మెసేజ్ వచ్చిందా?
లోన్ మాఫీ.
లోన్ మాఫీ అయినది వచ్చిందా మెసేజ్లు? వస్తుంది తల్లి, వస్తుంది అమ్మ. మీ
తక్కలపల్లి బ్యాంక్ వాళ్ళది రాలేదు.
తక్కల్పల్లి బ్యాంక్ ఇంకా కండి, ప్రతి ఒక్కరికి వస్తుంది.
సెకండ్ విడత, థర్డ్ విడత
బసంత్ నగర్ వచ్చింది, మీకు కూడా వస్తుంది, సరేనా?
తక్కలపల్లి ఇండియన్ బ్యాంక్ ఆగినాయి, ఆగితే.